ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ధనుర్మాసమున తిరుప్పావై ఈరోజు చివరి పాశురమైనటువంటి ముప్పైవ పాశురాన్ని చెప్పుకుందాం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తు చేయిళయార్ சென்றிரைஞ்சி அங்கப்பறை கொண்ட வாத்தை அணப்புதுவை பைங்கமலத்தெண்டெரியல் பட்டர்பிரான் கோதை சொன்னா சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கப் பரிசைருப்பாரீரிரண்டு மால்வரைத்தோள் செங்கண் తిరుముగత్తు చెల్వత్ తిరులా తిరుమాలాల్ వింగుం తిరువళుల్ పెత్తుం బరువారెంబావాయ్. ఈ పాశురం యొక్క తాత్పర్యము: జాబిల్లిని బోలిన అందమైన శ్రీముఖ మండలము గల మాధవ, రేపల్లెలోని గోపికలు నిన్ను సేవించి నీ దాస్యమును పొందినట్టే మాకును నీవు ఈ జగత్తుకు అలంకారమైన మణివలే శ్రీ విల్లిపుత్తూరులో అవతరించి విచ్చిన తామరపూలు వంటి నేత్రములు గల మాధవుడా, ఇదిగో గోదాదేవినైన నేను చెప్పిన గోపికా మధురానుభవములను ద్రావిడ భాషలో స్వామికి అలంకారమైన తిరుమాలికలో కట్టి ఈ ముప్పది పాశురములు వటపత్రశాయికి సమర్పించుచున్నాను. అందమైన నీలమణి పూసవలే బుజ్జి బాలరూపం ధరించి మర్రియాకుపై శయనించి ఉన్న చతుర్భుజుడా, ఓ పరిపూర్ణుడగు నారాయణుడా, ఈ ముప్పది పాశురములను పారాయణ చేయువారికి కూడా నిరతిశయమున అంతులేని మధురానందమును పరాభక్తిని కటాక్షింపుము తండ్రి అంటూ ఈ నీ గోదాదేవినైన భట్టాచార్యుని కుమార్తె చెప్పిన అనుభవాల మాలికలైన ఈ ముప్పై పాశురాలు ఎవరైతే పారాయణం చేస్తారో వారు సంసారం నుండి తరింపజేయుదురు. పెద్ద పర్వత శిఖరము వలెనున్న మహాభుజముల గల శ్రీమన్నారాయణుని దివ్య చరణమును పొంది అపరిమితానందమును పొందెదరు అంటూ ఈ పాశురంలో గోదామాత మంగళాశాసనమునను పలికింది. జై శ్రీకృష్ణ. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ముప్పై పాశురాలని ఎంతోమంది ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ముప్పై రోజులు ఈ ముప్పై పాశురాల్ని వింటూ అతి శ్రద్ధతో ఈ పాశురా పాశురాల్ని పారాయణం చేసిన మీకందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణుని, ఆ ఆండాళ్ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం, సంపూర్ణ ఆశీర్వాద కృప కటాక్షాలు కరుణా వీక్షణాలు మీపై పడాలని ఆ దేవాది దేవుణ్ణి, ఆండాళ్ తల్లిని వేడుకుంటూ అందరికీ, ఆదరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ధన్యవాదాల్ని అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ చాలా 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 thanks. Hari ఓం తత్సత్.